ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. శ్రీ స్వామివారి దివ్యబోధ రెండవ భాగం. పని చేయకుంటే ఉద్యోగం నష్టం. పని చేయకున్నా జీతం రావచ్చు, కానీ అది దక్కదు, అంటే నష్టపడతావని భావం. కష్టం చేస్తూనన్నా ఉండు, దేవుని ధ్యానం చేస్తూనన్నా ఉండు, రోగంతో మూలుగుతూనన్నా ఉండు, దరిద్రంతో బాధపడుతూనన్నా ఉండు. ఈ నాలుగు దశలలోనూ మానవునికి నిరంతరం దేవుడు గుర్తు వస్తుంటాడని కాబోలు శ్రీ స్వామివారు అలా చెప్పారు. అంతేకాక కష్టం చేస్తున్నా, రోగంతో మూలుగుతున్నా, దరిద్రంతో బాధపడుతున్నా కర్మశేషం ఖర్చవుతుంటుంది. ధ్యానం చేస్తుంటే కొత్తగా కర్మ సంక్రమించదు. ఒక భక్తుడు తరచుగా శ్రీ స్వామివారి దర్శనార్థం వస్తూ తనకు శ్రీ స్వామివారి రక్షణ ఉందనే ధీమాతో ఆఫీస్ పని బాగా నిర్లక్ష్యం చేసేవాడు. పై అధికారిని కూడా లెక్క చేసేవాడు కాదు. ఒకరోజు శ్రీ స్వామివారు అతని స్వప్నంలో, what do you mean by negligence of duty, bloody idiot, అంటే బుద్ధి లేనివాడా, విద్యుక్త ధర్మాన్ని అశ్రద్ధ చేయడం అంటే ఏమనుకుంటున్నావు అని తీవ్ర స్వరంతో మందలించారు. ఆ భక్తుడు, స్వామి మీకు ఇంగ్లీష్ కూడా వచ్చా అన్నాడు. ఇంగ్లీష్ ఏమిటి, ప్రపంచ భాషలన్నీ వచ్చు అని మందలించారు శ్రీ స్వామివారు. తమ భక్తులను పాపభారం నుండి ఎలా కాపాడతారో చూడండి. నిరంతరం తన సేవలో ఉన్న గురవయ్యతో అన్నారు, మాల, మాదిగ, జోగి, జంగం వాళ్ళు చేరకుండా చూచుకో. సత్యం, ధర్మం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించు. ఇది మనలో ఒక హీనజాతి వాడున్నాడు, వాణ్ణి వెళ్ళగొట్టాలి అన్న శ్రీ సాయి ఆదేశం వలె ఉంది. మాలా, మాదిగ, జోగి, జంగం అంటే మనలోని దుర్గుణాలని శ్రీ స్వామివారి భావం. ఒకసారి శ్రీ స్వామివారు గురవయ్యతో అన్నారు, తప్పు చేస్తే వద్దిదొండ పురుగులు పడతాయి, మాదిగ ఇండ్లలో పుడతారు. ఇక్కడ మాదిగ అన్నది ఈనాటి వర్ణ వ్యవస్థలో జన్మ వలన వచ్చే వర్ణ విశేషం గురించి కాదు అని గుర్తించాలి. మరలా ఎన్నో జన్మలకు కూడా నా దగ్గరకు రాలేరు అని కూడా అనేవారు శ్రీ స్వామివారు. దశయ్య అడిగాడు, తరించేదెట్లా స్వామి? ఆశ పోతే అంతా పోతుండ్లాయ్యా అన్నారు స్వామి. స్వామి, మిమ్మలను తెలుసుకునేదెట్లా? అమ్మ అడిగారు. స్వామి, అమ్మా భద్రాచలం పోయి గర్భగుడి తెరిచి చూడు, తెలుస్తుంది. మరి అమ్మ అలా చేసిందో లేదో తెలియదు. ఇదే విధంగా అడిగిన చెల్లా సుబ్బమ్మతో కోటితీర్థం దేవాలయం మీద చూడమన్నారు. ఆమె అలాగే చేసింది. ఆమె కచ్చట అనంతమైన వెలుగు దర్శనమైంది.
పార్వతీదేవి ప్రకృతి మాత కదా. పరబ్రహ్మ స్వరూపుడనైన నేనే ఈ దృశ్య జగత్తుగా ప్రకటమవుతున్నాను. అన్నింటిలో అంతటా నన్నే భావన చేయమని బోధించారన్నమాట. ఒకప్పుడు మోపూరు దశయ్య, స్వామి, మీకు అడవిలో ఎవరో ఒక ఋషి కనపడి నాలుక మీద బీజాక్షరాలు వ్రాశారని చెబుతున్నారు, నిజమేనా అని అడిగాడు. మైసూరు మహారాజు త్రోవన పోతుంటే మనం చూస్తే మనకేం వస్తుంది, మనం చేసుకున్నదే కదా మనకు అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. అంటే దాని అర్థం మనకు అవకాశం ఉన్నంత వరకు జపధ్యానాలు, ధర్మాచరణ, సద్గురు సేవ చేస్తుంటే గాని మహారాజు వంటి మహాత్ముని అనుగ్రహం మనకు లభించదు. మనము అట్టి సాధన చేసి పరిపాకాన్ని పొందితే అట్టి ప్రతిభావంతులను మహారాజు ఆహ్వానించి తన ఆస్థాన పండితులుగా నియమించుకున్నట్లు ఎవరో ఒక మహనీయుడు మనలను అనుగ్రహిస్తారని శ్రీ స్వామివారి భావం. రాజు సర్వశక్తిమంతుడు, సర్వస్వతంత్రుడు అయినా కష్టించి ప్రతిభను సంపాదించుకున్న వారిని తప్ప మిగిలిన వారిని చేరదీసి సత్కరించడు. శ్రమపడి సాధన చేస్తేనే శ్రీ స్వామివారు కృప చూపుతారని గుర్తించాలి. వెంకయ్య ద్వారా ఒకరు శ్రీ స్వామివారికి కట్టెలు తోలినందుకు బండి బాడుగా నాలుగు రూపాయలు తీసుకుని మరలా వెంకయ్య చేత వరికుప్ప దగ్గర ఉచితంగా పని చేయించుకున్నాడు. ఆ బండివాడు స్వామి చెంతకొస్తే ఎవరూ ఏమీ చెప్పకనే శ్రీ స్వామివారు, అయ్యా, ఈయన బండాయనా, ఈయన మనకు నూట యాభై రూపాయలు బాకీ తేలినాడు, అందుకు అపరాధంగా తిరుపతి పోయి రావాలి అని వ్రాసిచ్చారు. అతడు అట్లాగే తిరుపతి పోయాడు. అక్కడ అతని డబ్బులు దొంగిలించబడ్డాయి. బండాయన అపరాధం శ్రీ స్వామివారి డబ్బులు అలా దొంగిలించడమే. శ్రీ స్వామివారి సేవకులు సాక్షాత్తు భగవంతుని సొత్తు. వారి రుణం భగవంతునికి గాని వారి గురువుకు గాని ఆ సేవకునికి గాని చెల్లించకుంటే ఆ ధనం నష్టమై తీరుతుంది. శతవృద్ధుడు రోసిరెడ్డి చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉన్నాడు. ఒకప్పుడు ఎవరో ఏమో అన్నారని ఇతడు ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. ఆయనను శ్రీ స్వామివారు ఏకాంతంగా పిలిచి, పంటచేను వదిలి పరిగె ఏరుకుంటావా అని హెచ్చరించారు. అతడు ఆ సంకల్పం విడిచిపెట్టాడు. సద్గురు సాన్నిధ్యం పంటచేను. సామాన్యంగా జీవిస్తూ ఇతర సాధనాలు చేయడం పరిగె ఏరుకోవడం లాంటిదని గుర్తించి చివరి శ్వాస వరకు భిక్షాన్నం తెచ్చే గురుసేవ చేసి తన జీవితం ధన్యం చేసుకున్నాడు. రోసిరెడ్డి గారి నిస్వార్థమైన గురుసేవా ప్రభావం వలన వారికి ఆశాపాశములు, బంధుప్రీతి, తన వారి పైననే కాక చివరకు తన శరీరం మీద కూడా మమకారం లేకుండా చేశారు శ్రీ స్వామివారు. ఇలా స్వయం కృషితో సాధించడం దుస్సాధ్యమని సాధకుల అనుభవం.
హృదయాంతరాళములో అంతటి ప్రేమతో తన గురుని సేవించారు గనకనే ప్రారబ్ధ కర్మవశాత్తు సంభవించే వృద్ధాప్య శరీర రుగ్మతలు లేకుండా చేశారు శ్రీ స్వామివారు. అత్యవసర విషయాలలో ఏ వ్యక్తి ఎలాంటివాడు అనే విషయం గాని, ఎచ్చట ఏమి జరుగుతున్నది అనేది గాని శ్రీ స్వామివారు వీరికి దృశ్య సంకేతములతో చూపేవారు. ఉదాహరణకు ఒకరోజు రోసిరెడ్డి గారింటి దగ్గర గాలివానలో వారు తంటాలు పడుతూ చేస్తున్న సజ్జమాసులు, డబ్బు అవసరమైనందున పిందెలుగా ఉన్న మంచి నిమ్మకాయలు కోసి రాసిపోయడం శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్న రోసిరెడ్డికి దృశ్యంగా కనపడసాగింది. మూడవ రోజు తన కుమారుడు వచ్చినప్పుడు విచారిస్తే రెండు విషయాలు నిజమేనని తేలాయి. శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని అందరూ దేవుడు, గురువు అని పూజిస్తున్నారు. వీరి అసలు స్థితి ఏమిటా అని మనసులోనే మదనపడుతున్న రోసిరెడ్డికి ఒక దృశ్యం గోచరించింది. మాస్టర్ గారు ఒక ఎడారిలో నిలబడి ఉన్నారు. ఉన్నట్లుండి వారు శంఖచక్రాలు ధరించి మహావిష్ణువయ్యారు. వారి పాదాల చుట్టూ మంచి నవనవలాడే పచ్చగడ్డి ఉంది. రోసిరెడ్డి ఒక దున్నపోతుగా మారి ఆ గడ్డి మేస్తున్నట్లు దృశ్యం గోచరించింది. ఇదే విధంగా మరి ఒక వ్యక్తిని గురించి యోచిస్తుంటే ఆ వ్యక్తి చెడిపోయిన తాళాల బుర్రలు రిపేరు చేస్తున్నట్లుగా చూపారు. అంటే ఆ వ్యక్తి అందరి లోపాలు సరిచేయగల సమర్థుడని శ్రీ స్వామివారు వీరికి బోధించారన్నమాట. ఒకరోజు రోసిరెడ్డి గారి అల్లుడు, కుమారుడు ఆయనను పది రోజులు తన ఇంటికి తీసుకుపోవాలని శ్రీ స్వామివారి ఆశ్రమానికి వస్తున్నారు. అప్పుడు ఆయనకు చూపు సరిగా లేనందువలన ఒంటరిగా ఎక్కడికి పోలేకున్నారు. కానీ శ్రీ స్వామివారు అతనిని త్రోవ పట్టుకొని నేరుగా పో అని ఆజ్ఞాపించారు. గురువాజ్ఞయందు అచంచల విశ్వాసం గల రోసిరెడ్డి తనకు చూపు కనబడని విషయం కూడా లెక్క చేయకుండా ఎనిమిది కిలోమీటర్లు నడిచి నెల్లూరు నుంచి గొలగమూడికి ఒంటరిగా వచ్చేశాడు. అల్లుడు కుమారుడు బస్సులో ఈయనకంటే ముందుగా గొలగమూడి చేరి రోసిరెడ్డి కోసం విచారించారు. కానీ నడిచి వస్తున్నందున రోసిరెడ్డి మార్గమధ్యంలో ఉన్నాడు కనుక ఆశ్రమంలో లేడు. ఒకరినొకరు కలవనందున ఇక రోసిరెడ్డిని వెతికి పట్టుకోవడం కష్టమని వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. సర్వజ్ఞులైన శ్రీ స్వామివారు అలా ఆదేశించకుంటే తన కుమారుడు అల్లుడు చెప్పే మాటలకు మెత్తబడి ఇంటికి ప్రయాణమై పరిగె ఏరుకోవడం లాంటి లంపటంలో పడకుండా గురుసేవలో సమయాన్నంతటినీ గడపటమే త్రోవ పట్టుకుని పోవడమని శ్రీ స్వామివారి మాటలకు అర్థం. మరొకప్పుడు ఒక భక్తుడు, ఎలా స్వామి మేము తరించేది అని అడిగితే కూడా శ్రీ స్వామివారు, ఏముందయ్యా, నేరుగా త్రోవ చూచుకుంటూ పోయేదే గదయ్యా అన్నారు. పై విధంగా గురువు మాట యందు అచంచలమైన విశ్వాసంతో గురుసేవే తన ధ్యేయంగా జీవించారు కనుకనే వీరి అంత్యదశలో మంచాన పడడం, ఇతరుల సేవ తీసుకోవాల్సిన అవసరం లాంటివి లేకుండా చేశారు శ్రీ స్వామివారు. వీరు పరమపదించినప్పుడు వీరి ముఖంలోని కళ, శరీరంలోని తేజస్సు వలన వీరు తప్పక కైవల్యం పొందారని తెలుస్తుంది. గురుసేవా ప్రభావం అంతటి మహిమాన్వితమైనది కదా.
ఒకనాడు శ్రీ స్వామివారు వెంటనే మజిలీ మార్చాలి పదండి అన్నారు. సేవకులు, ఇప్పుడు కాదు స్వామి, సాయంకాలం కానీ లేక భోంచేసిన తర్వాత కానీ పోదాము అని చెబుతూ తలా ఒక త్రోవను వెళ్తున్నారు. శ్రీ స్వామివారి సమీపంలో ఉన్న బరిగెల నాగయ్య, వీళ్ళు శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చింది దేనికైనట్లు? శ్రీ స్వామివారు చెప్పినట్లు వినరు. వీళ్ళు ఇలా తలా ఒకవైపు వెళ్తుంటే స్వామి అదేమని గదమాయించి అడగరు, ఇదేంటబ్బా అనుకున్నారు. ఇలా చేయండి అని సలహా ఇస్తారే కాని మహాత్ములు నిర్బంధించరు. వినకపోతే మన కర్మకు మనల్ని వదిలేస్తారు. మనం తప్పులు చేస్తూ అన్నీ శ్రీ స్వామివారే చూసుకుంటారు అని అనుకోవడం అవివేకం. నిజానికి అన్నీ ఆయనే చూస్తారు. ఎవరేం చేసుకుంటే దానికి తగ్గ ఫలితం నిష్పక్షపాతంగా వద్దన్నా ప్రసాదిస్తారు. మంచికి మంచి, చెడ్డకు చెడ్డ. నెల్లూరు వాస్తవ్యులు తాళ్ళూరు శ్రీనివాసులు మేళం వాయించేవాడు. శ్రీ స్వామివారు మహాసమాధి చెందినప్పుడు ఆటో రిక్షా ఇరవై ఐదు రూపాయలకు మాట్లాడుకుని మేళం వాయించడానికి గొలగమూడొచ్చాడు. డ్రైవరు ఆశ్రమం వారితో అబద్ధం చెప్పి ఐదు రూపాయలు ఎక్కువ తీసుకున్నాడు. అతడిలా చేశాడని శ్రీనివాసులకు తెలిసింది. తిరుగు ప్రయాణంలో ఆటో రిక్షా ఒక ఫర్లాంగ్ పోయి అకారణంగా ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా కదల్లేదు. శ్రీనివాసులు ఆటో డ్రైవర్తో, నీవు అబద్ధం చెప్పి శ్రీ స్వామివారి డబ్బు ఐదు రూపాయలు ఎక్కువ తీసుకున్న ఫలితంగా నీకు ఇలా జరిగింది. ఇక ఇలాంటి తప్పు చేయనని చెంపలేసుకుంటే ఆటో కదులుతుంది అని చెప్పారు. ఆటోవాడు అలా చెంపలేసుకున్న మరుక్షణమే ఆటో కదిలింది. శ్రీ స్వామివారు తమకు సన్నిహితంగా సేవ చేసేవారిని, శ్రద్ధావంతులైన భక్తులను సాధ్యమైనంత వరకు కేవలం లౌకికులైన జనంతో కలవడం తగదన్నట్లు సూచనగా హెచ్చరించేవారు. ఉదాహరణకు, ఒక భక్తుడు కొంతకాలం వారిని సన్నిహితంగా సేవించి తర్వాత అతి చనువు వల్ల వారి పట్ల శ్రద్ధ తగ్గి అవకాశం వచ్చినప్పుడల్లా పామరులతో కలిసి తిరగడం ఆరంభించాడు. అంతకుముందు అతడు నివేదిస్తేనే కాని భోజనం చేయని శ్రీ స్వామివారు తర్వాత అతడు పెడితే స్వీకరించక, ఆయన మనుషుల్లోకి పోయాడయ్యో, ఆయనొద్దు, నువ్వు పెట్టు అని మరొక సేవకుని కోరనారంభించారు. మొదట్లో తెలియక సన్నిహిత సేవకుడైన గురవయ్య ఎప్పుడైనా వారి సన్నిధి విడిచి దూరంగా వెళితే, నువ్వు కూడా మనుషుల్లోకి పోతుండ్లా అయ్యా అని మందలించేవారు. అంటే మనుషుల సాంగత్యం ముముక్షువునకు తగదని వారి హెచ్చరిక. అరిషడ్వర్గయుక్తుడు విషయ వాంఛాయుక్తుడు గనుక మనిషి పరమ లౌకికుడు అని శ్రీ స్వామివారి భావం. కనుక మనం ఇప్పుడు దీక్షా సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ శ్రీ స్వామివారిని ఎలా సేవిస్తే వారు సంప్రీతులవుతారో గుర్తుంచుకొనవలసి ఉన్నది. ఇతరులను గూర్చి దుర్విమర్శలు చేయటం, ఊసుబోని రాజకీయములు చర్చించుట, ఎప్పుడో ఎక్కడో జరిగిపోయిన విషయాలను గూర్చి మననం చేయుట మొదలగునవన్నీ శ్రీ స్వామివారి దృష్టిలో మనకంటుకునే మలినాలే. అది అంటుకున్నాక ఎన్ని మార్లు స్నానం చేసినా ఆ మైల మనల్ని వదలదని శ్రీ స్వామివారు తన ఆచరణ ద్వారా చూపించి బోధించారు.
మోపూరు దశయ్య పెనుబర్తి, స్వామి, మీరు కొండల్లో అడవుల్లో తిరుగుతుంటారు, మిమ్మల్ని చూడాలంటే వీలు పడడం లేదు, ఎట్లా స్వామి అన్నాడు. అబ్బే అదేముందయ్యా, కొండ మీద ఎక్కి బోటురాయి మీద అడ్డం పెట్టి నేరుగా చూస్తే మీకు మాకు దూరం బెత్తెడే కదయ్యా అన్నారు. కొండంటే శరీరంలో పైభాగమైన మెదడు. బోటురాయి మీద అద్దంలో చూడడం అంటే లౌకిక వ్యవహారాలలో కొట్టుమిట్టాడే మనస్సును వాటికి అతీతంగా కొంచెంసేపు అద్దం వలె శుభ్రంగా నిశ్చలంగా నిలిపితే శ్రీ స్వామివారు ఎక్కడున్నా మన మనోనేత్రంతో చూడగలమని శ్రీ స్వామివారి భావం. మన శరీరంలో బోటురాయి వంటిది మాడు, దానిపైన సహస్రారమనే యోగ కేంద్రం ఉంటుందని, దానిలోనే శ్రీ గురుచరణాలుంటాయని శాస్త్రం. అందుకే శ్రీ స్వామివారు మీకు మాకు బెత్తడే గదయ్యా అన్నారు. అంటే శ్రీ స్వామివారు తాము సద్గురువునని మనకు తెలిపినట్లే. మిగతా విశేషాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. శ్రీ స్వామివారి దివ్యబోధ రెండవ భాగం సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.